నమస్కారం.
నమస్కారం అండి. రండి, భోంచేతురు గాని.
ఇదిగో అమ్మా, మీ ఆయన మాటిస్తేనే నేను భోంచేస్తాను.
ఏంటండి?
చంద్రహారం అని జానపదం తీస్తున్నాం. మన కమలాకర కామేశ్వరరావుని డైరెక్టర్గా పరిచయం చేస్తున్నాం.
చాలా మంచిది. నా శుభాకాంక్షలు చెప్పండి.
శుభాకాంక్షలంట. విన్నావా ప్రసాద్?
రామారావు, ఇప్పుడు తెలుగు సినిమాకి నీ కాల్ షీట్లే శుభాకాంక్షలు ఇవ్వవాయ్.
నేను బయటకు వచ్చింది ఆవేశంతో కాదండి, ఆత్మాభిమానంతో.
నిన్న అన్నది కూడా నిర్మాతే కాని నాగిరెడ్డి కాదు. ఆయనే మమ్మల్ని ఇక్కడికి పంపించాడయా.
కానీ అది
అది కాదు రామారావు, నాకు మాట చెప్పు. నేను వస్తే నాగిరెడ్డి వచ్చినట్టు కాదా? ఎదిగో అడ్వాన్స్ తీసుకుంటావా లేక నన్ను ఇక్కడే నిరాహార దీక్ష చేయమంటావా చెప్పు.
తీసుకో రామారావు.